Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ నెలలో ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఏప్రిల్ నెలలో మనకు ప్రతి నెల పెన్షన్లు తీసుకుంటున్న వారిలో వీరందరి పెన్షన్లు అయితే మనకేంటంటే ఇళ్ల దగ్గర అయితే పంపిణీ అయితే చేయడం లేదని చెప్పేసి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే మీరు పెన్షన్ తీసుకోవాలంటే, ఇలా చేసి మీరు పెన్షన్ తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా సచివాలయాల దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మనకు ఏమేమి చేసి పెన్షన్లు తీసుకోవాలి, అలాగే ఎవరికి ఈ పెన్షన్లు పంపిణీ చేయడం లేదు ఏంటనేది మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి మనకు ఏంటంటే ఏప్రిల్ 1వ తేదీ నుండి వారి ఇళ్ల వద్దకు పంపిణీ అయితే చేయడం లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ప్రతి నెల పెన్షన్లు తీసుకునేవారండి. సో ఎవరని చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే వికలాంగులు, వృద్ధులు, మనకు వితంతులు ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు పొందుతూ ఉన్నారో ఈ వారిని గుర్తించి ప్రభుత్వం ఏంటంటే వీరు అనర్హులు కారు అని చెప్పేసి వారి యొక్క పేర్లను అయితే రద్దు చేయడం అయితే జరిగింది. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి మనకేంటంటే ఏప్రిల్ 1వ తేదీన వారి ఇళ్ల వద్దకు అయితే పంపిణీ అయితే చేయడం లేదండి. అయితే మనకేంటంటే గత ప్రభుత్వంలో వీరేంటంటే కొన్ని ఫ్రాడ్ అంటే ఫేక్ అనేది సబ్మిట్ చేసి వారు గత ప్రభుత్వం నుండి పెన్షన్లు పొందుతున్నట్టుగా, అయితే అలాంటి వాళ్ళని గుర్తించి ప్రభుత్వం రద్దు చేయండి వారి యొక్క పెన్షన్ అని చెప్పేసి సచివాలయ అధికారులకైతే ఫుల్ పవర్స్ అయితే ఇచ్చారు. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే సచివాలయ అధికారులు పెన్షన్ల ఇళ్ళు ఎవరైతే ఉన్నాయో ఏవైతే ఉన్నాయో వారి ఇళ్ళకైతే మనకు సర్వే నిమిత్తం అయితే వచ్చి వారికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది చెక్ చేశారు. డాక్యుమెంట్స్ అనేది చెక్ చేసి వారికి ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో ఇది నకిలీ పెన్షనా, అసలు వాళ్ళు అర్హులుగా ఉండి పెన్షన్ పొందుతున్నారా అని చెప్పేసి గుర్తించి వీరు నకిలీగా అనగా అర్హత లేనప్పటికీ వీరు పెన్షన్లు పొందుతున్నట్టు ప్రభుత్వం గుర్తించి వారందరి పెన్షన్లు అయితే రద్దు చేశారు. అయితే ఇలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లు అనేవి మనకేంటంటే ఏప్రిల్ 1వ తేదీ నుండి వీళ్ళని పూర్తిగా అయితే వీళ్ళ ఇళ్ల దగ్గర పంపిణీ అయితే చేయడం లేదండి. ఒకవేళ మీరు తప్పు చేయలేదు, మేము జెన్యున్గా ఉన్నాము, మేము జెన్యున్గానే పెన్షన్ అయితే పొందుతున్నామని చెప్పేసి ఒకవేళ మీరు జెన్యునిటీ ప్రూవ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మళ్ళీ మీరు ఈ సచివాలయాలకు వెళ్ళి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయండి. ఒకవేళ వికలాంగులు ఉంటే కనుక మీరు గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్స్ అనేది తీసుకొని సో మీరు సబ్మిట్ చేస్తే కనుక మీ పైన వెరిఫికేషన్ చేసి ఎన్ని నెలలకు సంబంధించి, అంటే ఒకవేళ 1 నెల, 2 నెలలు, 3 నెలలకు సంబంధించి పెన్షన్ ఆగిపోయి ఉంటే కనుక 3 నెలల పెన్షన్ అనేది మీరు సచివాలయాలకు వెళ్తే అక్కడ మీకు జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇలాంటి వాళ్ళకు మాత్రం మనకు ఏప్రిల్ 1వ తేదీన ఇళ్లకు పంపిణీ అయితే చేయడం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.